నిజంగా అన్నయ్య, మీ వల్లే ఇప్పుడు ఆ మాయ మారింది. ఇక ఆ రాకేష్ని మార్చితే సరిపోతుంది. అవును శంకర్ సార్, మీ వల్లే ఆ మాయ మారి మంచిగా మనతో మెదులుతుంది. ఇదంతా మీ వల్లే కదా అని యాదగిరి అంటూ ఉంటే, బాబాయ్ కోపం పగతో నిండి ఉంది ఈ ఇంటికి అడుగు పెట్టినప్పుడు మాయ. ఇప్పుడు స్నేహం, ఆత్మీయత, అభిమానం, ప్రేమ ఇవన్నీ కూడా తనలో నిండి ఉన్నాయి. ఇప్పుడు తనకి అభయ్ ప్రేమ, మనం పంచుతున్న ప్రేమే కనిపిస్తుంది అని ఆర్య చెప్తూ ఉంటాడు. అవును సార్, ఇదంతా మీ వల్లే. ఇక ఈ ఇంట్లో మాయని మీరు మార్చారు. ఇక ఆ తర్వాత మీరు మార్చాల్సింది ఆ రాకేష్ని. కానీ ఆ రాకేష్ మారుతాడు అని అనిపించట్లేదు సార్, ఎలాగైనా మార్చాలి అని శంకర్ అంటూ ఉంటాడు. మీరు అన్నారంటే ఖచ్చితంగా మారుతారన్న నమ్మకం నాకు కూడా ఉంది సార్. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక అభయ్ బాబు, మాయా మేడం ఇద్దరు ఒకటిగా సంతోషంగా ఉండడమే నాకు కూడా కావాలి సార్ అని అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం జలేందర్ సమాధి దగ్గర ఏడుస్తూ ఉంటాడు రాకేష్. ఇక నాకెవ్వరూ లేరు, అందరూ దూరం అయిపోయారు. ఇప్పుడు చెల్లె కూడా మారిపోయింది. అవును, పగ ప్రతీకారంతో నిండు ఉన్న మీ చెల్లెని కూడా ఆ శంకరు మార్చేశాడు కదా అని ఓనర్ అంటూ ఉంటే, ఇక నాకెవ్వరూ లేరు, నేను ఒంటరోణ్ణి, నేను ఇక ఆ ఆర్యవర్ధన్ని ఎలా ఓడించగలను అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఉండగా, చెకా చెక్ అనే విధంగా అంటూ కార్ నుండి దిగగానే ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈయనెవరు అనే విధంగా ఓనర్ అనుకుంటూ అలా చూస్తూ ఉంటే, అదే సమయానికి తాతయ్య, వర్మ తాతయ్య, మీరా మీరా మీరు ఇంకా ఉన్నారా? నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటి రాకేష్, నువ్వు అప్పుడే ఓటమిని ఒప్పుకుంటున్నావా? మీ నాన్న ఏ రోజు ఓటమిని ఒప్పుకోలేదు, కానీ నువ్వు ఓటమిని అలా ఎలా ఒప్పుకుంటున్నావు? అసలు నువ్వు రాకేష్కి పుట్టిన కొడుకువేనా? మరి ఏం చేయను తాతయ్య, చెల్లి మారిపోయింది. ఆ శంకర్ గాడు నా చెల్లిని మార్చేశాడు. ఇంకా చాలా ఉంది, నాకంతా తెలుసు. మారిపోయిందని నువ్వు ఓటమిని అంగీకరిస్తే ఎలా? ఎలాగైనా ఆర్యవర్ధన్ని అంతం చేయాలి. మీ నాన్న చచ్చిపోయేంత వరకు ఆ ఆర్యవర్ధన్ని ఎలా చంపాలా అని ఎదురు చూస్తూ ఉండేవాడు. నీలాగా ఏ రోజు ఓటమిని అంగీకరించలేదు అని వర్మ అంటూ ఉంటాడు. కానీ ఇప్పుడు నేనేం చేయాలి తాతయ్య, ఏం చేయాలి మీరే చెప్పండి. ఏముంది, ఈ పెళ్ళినే ఆపేయాలి. ఎలా తాతయ్య, ఈ పెళ్ళిని ఎలా ఆపగలను? ఎందుకంటే పూర్తిగా మాయ మారిపోయింది. ఎలాగైనా సరే ఈ పెళ్ళి జరుగుతుందని అంత కాన్ఫిడెన్స్తో అందరూ ఉన్నారు. అయితే నువ్వు ఆ పెళ్ళినే ఆపేయాలి. ఎలా ఎలా తాతయ్య? చెకాచెక్ బాగా ఆలోచించు, నీకే అర్థమవుతుంది అని అంటూ ఉంటే దీర్ఘంగా రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు.
ఎంతో సింపుల్. ఇక ఈ మాయ గురించి ఇంట్లో ఎవరికీ తెలియదు. మాయ గురించి బయట పెట్టు, బయట పెట్టి అందరినీ నమ్మించు. అప్పుడు వెంటనే ఓనరు ఇలా అంటూ ఉంటారు, అయినా మాయ గురించి తెలుసు కాబట్టే కదా, తెలిసే నా కోడలే కదా ఈ ఇంట్లో అడుగు పెడుతుంది అని ఆ గౌరీ అనుకుంటుంది. మేమే కావాలని తన మనసును మార్చాము, ఇద్దరు ఒకటిగా ఉంటారని అని అనుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ పెళ్ళెలా క్యాన్సిల్ అవుతుంది అని ఓనరు అంటూ ఉంటే అప్పుడు వెంటనే క్యాన్సిల్ అవుతుంది, క్యాన్సిల్ అవ్వాలి. నువ్వు అభయ్కి చెప్పాలి, ఆ అభయ్కి మాయ గురించి తెలియదు కాబట్టి ఇక మాయ గురించి రివర్స్ గేమ్ మొత్తం కూడా బయట పెట్టు. ఆ తర్వాత మాయని ఇంట్లో ఉండనివ్వడు. మా అమ్మ నాన్నలే ముఖ్యమనుకునే ఆ అబ్బాయికి ఇక ఈ మాయను ఇంట్లో నుండి గెంటేస్తాడు. అప్పుడు ఇక నీకు ఎలాంటి బాధ ఉండదు. ఆ తర్వాత మాయను తీసుకొని వచ్చి వేరే వ్యక్తితో పెళ్లి చేసేయ్. ఇక ఎలాగో అభయ్ బాధలో ఉంటాడు. తన బాధను పోగొట్టడానికి ఇంకెవరినో ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటారు. ఇక అప్పుడు మొదలవుతుంది. కానీ నేను తీసుకుని వచ్చిన పెళ్లి చేసుకోనంటే ఏం చేయాలి తాతయ్య? చంపేసేయ్ అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాకేష్. అలాగే ఓనర్ మాత్రం, ఏంటి చెల్లినే చంపేస్తావా? చంపేయాలి. చంపేశాక ఇదంతా కూడా చేసింది ఆ ఆర్యవర్ధన్ అనురాధే అని నువ్వు ప్రూవ్ చేయాలి. ఇక అప్పుడు అసలైన ఆట ఉంటుంది. సరే తాతయ్య, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని అంటూ ఉంటే చెకాచెక్ అలా చేయటం కరెక్ట్ కాదు కదా, నువ్వు జోకర్ గాడివి, జోకర్ లాగే ఉండు, ఇలాంటి మాటల్లో ఇన్వాల్వ్ అవ్వకు, అర్థమవుతుందా అని వర్మ అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే చెకా చెక్కట చెకా చెక్కు, హే ఈయన చెప్తే అన్నీ జరిగిపోయినట్టుగా అని ఓనరు అనుకుంటూ ఉంటాడు కోపంగా. జోకర్నంట జోకర్ని అనే విధంగా అంటూ అలా వెళ్తూ ఉంటే వాళ్ళను కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక శుభలేఖలు రాగానే యాదగిరి ఇలా చదువుతూ ఉంటారు. శ్రీ ఆర్యవర్ధన్ గారు అనురాధ గారి ప్రథమ పుత్రుడైన అభయ్ గారికి, అలాగే జలేందర్ కవిత దంపతుల ఏకైక పుత్రిక మాయకు ఇద్దరికీ పెళ్లి చేయటానికి బ్రహ్మ ముహూర్తంలో ఇరువురు కలవబోతున్నారు. బుధవారం 10:45 దివ్యమైన ముహూర్తాన్ని ఖాయం చేయటం జరిగింది. ఇక అందరూ కూడా ఆశీర్వదించడానికి దంపతులు రాగలరు అనే విధంగా అనగానే ఇక వెంటనే దేవుడి దగ్గర పెట్టు బాబాయ్ అని అంటూ ఉంటే ఇలా ఇవ్వండి నేను పెడతాను అని అంటూ అను తీసుకోబోతూ ఉండగా, ఏంటి గౌరీ గారు మీరెందుకు, అయినా అక్కి ఉంది కదా, అక్కి వెళ్ళి దేవుడి దగ్గర శుభలేఖను పెట్టు, ఎవరైతే ఏంటి మీరందరినీ కూడా నేను నా ఫ్యామిలీ అనుకుంటున్నాను అని అభయ్ అంటూ ఉంటే అప్పుడు వెంటనే అక్కి వెళ్ళి శుభలేఖను దేవుడి దగ్గర పెట్టి అలా మొక్కుతూ ఉంటుంది గంధం రాసి. అప్పుడే అనుకోకుండా చీరకు మంటలు అంటుకుంటాయి. అప్పుడు వెంటనే అక్కి అని అంటూ పరిగెత్తుకుంటూ శంకర్ రాగానే వెనుతిరిగి చూడగానే ఆ దీపపు ఒత్తి కాస్త శుభలేఖపై పడగానే శుభలేఖ మొత్తం బూడిదైపోతుంది. అయ్యో శుభలేఖ కాలిపోయింది అని శ్రావణి అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే దీక్షితుల దగ్గరికి ఇద్దరి జాతకాలను తీసుకొని గౌరీ వస్తుంది. ఆ జాతకాలు చూడగానే ఆటంకాలు ఆటంకాలే ఉన్నాయి. ఎలా ఈ ఆటంకాల నుండి వాళ్ళ పెళ్లి జరగాలో మీరే చెప్పండి. ముందుగా మీరు ముడిపడాలి, మీ పెళ్లి తరువాతే వాళ్ళ పెళ్లి కావాలి. అంటే మీ పెళ్లి తర్వాత వాళ్ళ పెళ్లి జరగాలని అంటున్నారు. అవునమ్మా, అయితే ఆర్యవర్ధన్ గారే మీరని మొత్తం గతమంతా చెప్పేస్తే సరిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు, విధికి వ్యతిరేకంగా వెళ్ళకూడదు, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మరి ఆయనని ఎలా ఒప్పించి పెళ్లి చేసుకోవాలి? తప్పదు, పెళ్లి చేసుకున్నాకే వాళ్ళిద్దరి పెళ్లి జరగాలి, లేదంటే అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతాయి అని చెప్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం మాయా బాధపడిపోతూ ఉంటే అంతలో శంకర్ వచ్చి, ఏంటి మాయా ఏం ఆలోచిస్తున్నావు? నిన్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా? పగ ప్రతీకారాలతో నిండి ఉన్న నన్ను ప్రేమ అనురాగాలతో మార్చేశారు, ఇదంతా మీ వల్లే. కానీ నా పెళ్ళికి ఆటంకాలు ఉన్నాయి. ఏం కాదు మాయా. అంతలో క్లాప్స్ కొడుతూ రాకేష్ వస్తూ ఉంటే శంకర్ మాయా ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు.